మనకు ఉప్పు గురించి తెలుసు. మరి దాని పక్కనే ఉండే మిరియాల సంగతేంటి? దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఉప్పు ఎక్కువైతే ఏమవుతుందో అని కంగారు పడతాం. కాని మిరియాల వల్ల వచ్చే లాభాల గురించి ఆలోచించం కదా? అసలు విషయమేంటంటే, ఈ చిన్న మసాలా దినుసు మన ఆరోగ్యానికి ఒక కవచంలా పనిచేస్తుంది. అందుకే దీన్ని సరదాగా మసాలాలకే రారాజు అని పిలుస్తుంటారు. దీని పవరంతా పైపరైన్ అనే పదార్థంలోనే ఉంది. ఆ ఘాటుకు కారణం కూడా ఇదే. ఇది ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లా పనిచేస్తుంది. అంటే శరీరంలో చెడు చేసేవాటితో ఫైట్ చేస్తుంది. సరే, ఇంతకీ అది వేటితో పోరాడుతుంది? అసలు శత్రువెవరు? ఆ విలన్ల పేరే ఫ్రీ రాడికల్స్. ఇవి మన బాడీలోని కణాలను పాడు చేస్తాయన్నమాట. మనం తినే జంక్ ఫుడ్, స్మోకింగ్, చివరికి ఎండ వల్ల కూడా ఇవి శరీరంలో ఎక్కువవుతాయి. ఈ డ్యామేజ్ వల్లే గుండె జబ్బులు, క్యాన్సర్ లాంటి పెద్ద పెద్ద రోగాలొస్తాయి. ఇక్కడే మన హీరో పైపరిన్ ఎంటర్ అవుతుంది. ఆ ఫ్రీ రాడికల్స్ను అడ్డుకుని వాపును కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా క్యాన్సర్తో ఇది పోరాడే విధానం చాలా చాలా గొప్పది.
ఇది రెండు విధాలుగా పనిచేస్తుంది. ఒకటి, క్యాన్సర్ కణాలు పెరగకుండా ఆపుతుంది. రెండు, ఉన్న కణాలను చంపేస్తుంది.
రొమ్ము, ప్రాస్టేట్ ఇంకా పెద్దపేగు క్యాన్సర్ కణాలపై దీని ప్రభావం ఉందని స్టడీస్ చెప్తున్నాయి. ట్రిపుల్ నెగటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్లో పైపరైన్ చాలా ఎఫెక్టివ్ అని పరిశోధకులు అంటున్నారు.
ఆగండి, ఇక్కడతో అయిపోలేదు. ఇది కీమోథెరపీకి కూడా బూస్ట్ ఇస్తుంది.
కొన్నిసార్లు క్యాన్సర్ కణాలు మందులకు లొంగవు. పైపరైన్ ఆ సమస్యను కూడా పరిష్కరించడంలో హెల్ప్ చేస్తుంది. చూసారా, ఓ చిటికెడు మిరియానికే ఇంత పవరుంటే మనం రోజూ తినే ఆహారంలో ఇంకెన్ని అద్భుతాలు దాగున్నాయో కదా!